హాయ్, హలో పిల్లలు, బాగున్నారా? నేను మీ నానమ్మను వచ్చేసాను. మీకు ఇప్పుడు ఒక మంచి స్టోరీ చెప్తాను, ఓకేనా? ఈరోజు మనకి దీపావళి దగ్గరకు వచ్చేసింది కదా, అందుకని మనం ఈరోజు దీపావళి గురించి స్టోరీ చెప్పుకుందాం. దీపావళి గురించి అంటే దీపావళి యొక్క విశిష్టతను గురించి అంటే ఏంటో తెలుసా పిల్లలు? దీపావళి పండుగ మనం ఎప్పుడు చేసుకుంటాం, ఎలా చేసుకుంటాం, ఎందుకు చేసుకుంటామని ఈ మూడు విషయాలు మనం ఈరోజు ఈ స్టోరీలో చెప్పుకుందాం. ముందుగా పిల్లలు, మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. అలాగే ఈ నానమ్మ మీ అందరికీ ఆశీస్సులు కూడా చెప్తోంది. మీకు దీపావళి పండగ అంటే చాలా ఇష్టం కదా. ఎంచక్క మతాబులు, భూచక్రాలు, చుచ్చుబుడ్లు అన్నీ కాల్చుకుంటారు కదా. అందుకని సరదాగా మనం ఈరోజు దీపావళి స్టోరీలోకి వెళ్ళిపోదామా? అనగనగనగనగనగా కొన్ని వేల సంవత్సరాలకి ముందు ఆ శ్రీ మహావిష్ణువు వరాహ అవతారంలో భూమిలో పుడతాడు. ఎందుకు పుట్టాడు అంటే ఒక పెద్ద రాక్షసుణ్ణి చంపేదానికి. అప్పుడు ఆయన ఏం చేశాడో తెలుసా? భూమాతని కాపాడతాడు, భూదేవిని కాపాడతాడు. తర్వాత ఆ రాక్షసుణ్ణి కూడా చంపేస్తాడు. ఆ తర్వాత ఏం చేశాడో తెలుసా పిల్లలు? ఆ భూమాత అంటే ఎవరో కాదు, మహాలక్ష్మి. ఆమెని వరాహ రూపంలో ఉన్న విష్ణుదేవుడు పెళ్లి చేసుకుంటాడు. తర్వాత వాళ్ళిద్దరికీ ఒక చక్కటి బాబు పుడతాడు.
ఆ బాబు కొంచెం కొంచెం పెరిగి పెద్దవాడవుతున్నాడు. అందంగా ఉన్నాడు బాబేమో. కానీ ఆ బాబు చేసే పనులు మట్టుకు అన్నీ కూడా హింసతో కూడుకున్నవిగా ఉంటున్నాయి. హింసతో కూడుకోవటం అంటే ఏంటో తెలుసా పిల్లలు? ఇప్పుడు చిన్న చిన్న జంతువులు ఉంటాయి చూడండి, పిల్లి, కుక్క, పక్షులు, అలాంటి వాటిల్ని చావగొడతాడు, రెక్కలు ఇంచేస్తాడు. అవి బాధపడుతుంటే ఈ బాబు బాగా ఆనందంగా నవ్వుకుంటాడనమాట. అది హింస. ఇవన్నీ భూదేవి గమనించింది. ఈ పిల్లవాడేంటో పెద్దవాడయ్యే కొద్దీ అన్నీ చెడ్డ పనులే చేస్తున్నాడే, ఏమిటబ్బా వీడు పోను పోను రాక్షస గుణాలు వచ్చేస్తున్నట్టున్నాయే, వీడు రాక్షసుడుగా మారిపోతాడా ఏమిటి అని ఆమె దిగులు పడింది. తర్వాత రాక్షసులందరినీ ఒక రోజుకి ఆ శ్రీ మహావిష్ణువే ఏదో ఒక రూపంలో చంపేస్తుంటాడు, కాబట్టి మనం ఏదన్నా ఉపాయం ఆలోచించాలి అలా అని అనుకుంది భూదేవి. తర్వాత ఏం చేసింది పిల్లలు తెలుసా? ఆమె ఆయన దగ్గరికి వెళ్ళిపోతుంది. ఎవరు ఆయన? శ్రీ మహావిష్ణువు. ఆయన దగ్గరికి వెళ్ళి, ఏమండి నాకు ఒక వరం కావాలి, ఇస్తారా అని అడుగుతుంది. అదేమిటి దేవి, నువ్వు అడిగితే నేను ఇవ్వకుండా ఉంటానా వరం, అడుగు అంటాడు విష్ణుదేవుడు. అప్పుడు భూమాత ఏం వరం అడిగిందో తెలుసా పిల్లలు? నా బిడ్డని మీరు ఎప్పుడూ కూడా ఏమీ చేయకూడదు, అంటే చంపకూడదు, అలా అని నాకు మాటివ్వండి స్వామి అని అడుగుతుంది. అలాగే దేవి, నీ బిడ్డని నేనేమీ చెయ్యను, సరేనా అంటాడు విష్ణుదేవుడు. తర్వాత మళ్ళీ ఏమంటాడో తెలుసా విష్ణుదేవుడు? దేవి, నేను నీకు ఇంకో వరం కూడా ఇస్తాను, తీసుకో అంటాడు. అలాగే స్వామి ఇవ్వండి అంటుంది దేవి. అప్పుడు మహావిష్ణువు ఏమంటాడో తెలుసా? నీ బిడ్డని నువ్వు తప్ప ఇంకా ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు, సరేనా, ఇదే నా వరం అంటాడు. ఆ భూమాత చాలా సంతోషపడిపోతుంది. ఇంకా నా బిడ్డకి ఏమీ ఢోకా లేదు, ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు, వాడు ఏమి చేసినా హ్యాపీగానే ఉంటాడు అని ఆమె అనుకుంటుందన్నమాట.
తర్వాత కొన్ని సంవత్సరాలకి భూమాత, శ్రీ మహావిష్ణువు, వరాహస్వామి ఇద్దరు కూడా వైకుంఠానికి చేరిపోతారు. ఆ తర్వాత ఇంకా కొంతకాలానికి ఈ అబ్బాయి పెద్దవాడు బాగా బలంగా తయారయ్యి ఇంకా హింసాత్మక పనులు ఎక్కువైపోతాయి. అతడే నరకాసురుడు. అతడే పెద్ద రాక్షసుడైపోతాడన్నమాట. ఇంకా ఈ భూలోకంలో ప్రజలందరినీ చావగొట్టటం, హింస పెట్టటం, అందరినీ బాధించటం, ఋషులని మునులని ఒక్కళ్ళనేమిటి జంతువులని, ఈ లోకమే కాకుండా ఇంకా ఎన్ని లోకాలు తిరిగి సైన్యాన్ని సమకూర్చుకుని అన్ని లోకాలపైకి దండయాత్రకి వెళ్ళి జయించేస్తున్నాడు. ఎవ్వరూ ఏమీ చేయలేకపోతున్నారు నరకాసురుణ్ణి. చివరికి నరకాసురుడు ఏం చేశాడో తెలుసా? స్వర్గలోకం మీదకి కూడా దండెత్తాడు. స్వర్గలోకానికి అధిపతి ఎవరో తెలుసా పిల్లలు మీకు? ఇంద్రుడు. ఆ ఇంద్రుణ్ణి కూడా చావగొట్టి తరిమేస్తాడు. అక్కడ సింహాసనాన్ని అధిష్ఠిస్తాడు. ఇంకా అక్కడ దాకా వెళ్ళిపోయేటప్పటికీ ఈ దేవతలు, ఈ మునులు ఆ నరకాసురుడి బాధలు తట్టుకోలేక తట్టుకోలేక అందరూ వెళ్ళి ఆ శ్రీ మహావిష్ణువుకి మొరబెట్టుకుంటారు. అప్పుడు ఆ శ్రీ మహావిష్ణువు ఏం చెప్పాడో తెలుసా? వినాశకాలే విపరీత బుద్ధి అంటారు. దేవతలారా, ఆ నరకాసురుడికి చావు దగ్గర పడింది, అందుకే మీరందరూ ఈ రకంగా వచ్చారు. మీరు వెళ్ళండి, నేను అతని సంగతి చూసుకుంటాలే అని అందరినీ పంపించేసి ఆ శ్రీ మహావిష్ణువు ఇంకా వాడికి మృత్యువు సమీపించింది, ఇంకా నేను అవతారం ఎత్తాల్సిందే అనుకుని ఆయన భూలోకంలో శ్రీకృష్ణుడుగా జన్మిస్తాడు. ఆ తర్వాత కొంతకాలానికి ఆ భూమాత లక్ష్మీదేవి కూడా భూలోకంలో సత్యభామగా ఆమె కూడా పుడుతుంది. సత్రాజిత్ అనే ఆయనకి ఈమె పిల్లగా పాపగా పుట్టి పెద్దయ్యి సత్యభామ అనే పేరుతోటి మంచి పేరు తెచ్చుకుంటుంది. ఈ సత్యభామ కూడా విలువిద్యలోనూ కత్తి తిప్పటంలోనూ అన్ని విద్యలు, యుద్ధ విద్యలు అన్నీ నేర్చుకుంటుందన్నమాట. ఆ తర్వాత ఇంకా కొంతకాలానికి ఈ కృష్ణ పరమాత్ముడు సత్యభామను వివాహం చేసుకుంటాడు.
ఇక్కడ ఈ భూలోకంలో ఈ నరకాసురుడి యొక్క హింసలు, క్రూరత్వం ఇంకా పెరిగిపోతున్నాయన్నమాట. తట్టుకోలేక జనాలందరూ అల్లాడిపోతుంటారు. ఆ టైంలో శ్రీకృష్ణుడు ఎలాగైనా సరే మనం ఈ నరకాసురుణ్ణి సంహరించాల్సిందే తప్పదు అని తీర్మానం చేసుకుని ఒకరోజు యుద్ధానికి బయలుదేరతాడు. అప్పుడు సత్యభామ, స్వామి, ఆ యుద్ధం చూడాలని నాకు ఆశగా ఉంది, మీతోటి రానా, నన్ను తీసుకెళ్తారా అని అడుగుతుంది. కృష్ణుడు వెంటనే ఒక నవ్వు నవ్వి, రాదేవి, తప్పకుండా తీసుకెళ్తాను అని చెప్పి ఆమెను కూడా రథంలో ఎక్కించుకుని యుద్ధభూమికి తీసుకెళ్తాడు. అక్కడికి వెళ్ళాక శ్రీకృష్ణుడికి ఆ నరకాసురుడికి ఘోరమైన యుద్ధం జరుగుతుంది. ఆ ఘోర యుద్ధంలో ఎట్లా చాలా ఘోరం అంటే ఆ అస్త్రాలు శస్త్రాలు ఏ ఉంటే అవి విసిరి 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 కొడుతున్నాడు నరకాసురుడు కృష్ణుడి మీదికి. చివరికి ఆ నరకాసురుడి ఒక ఆయుధము కృష్ణుడికి తగిలి మన శ్రీకృష్ణుడు మూర్ఛపోతాడు రథంలో. అది చూసి సత్యభామకి కోపం వచ్చేసింది. ఒరే మూర్ఖుడా, నా స్వామిని గాయపరుస్తావా, మూర్ఛపోయేటట్టు చేస్తావా, ఇప్పుడే నీ పని పడతాను కాసుకో అని శ్రీకృష్ణుడి ఆ ధనుర్బాణాలని తీసుకొని శరవేగంతో సర్రు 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 సర్రని ఒకదాని తర్వాత ఒకటి ఆ బాణాలన్నీ కూడా నరకాసురుడి మీదికి సంధిస్తుంది సత్యభామ. ఆ బాణాలన్నీ నరకాసురుడికి గుండెల్లో గుచ్చుకుంటాయి. ఆ తర్వాత అతను చనిపోతాడు. అప్పుడు అమ్మా అని అరుస్తాడు. అప్పుడు ఆమెకి అర్థమయ్యింది, కిందటి జన్మ భూదేవిలో ఉన్నప్పుడు వీడు నా కొడుకే ఆ అరుపు వినగానే. కానీ ఏం చేయగలదు, ఏమీ చెయ్యలేదు. ఆ రకంగా ఆ నరకాసురుడు చనిపోతాడు. తర్వాత కృష్ణుడు సత్యభామ వెళ్ళిపోతారు. ఆ రోజు నరక చతుర్దశి అంటే ఆశ్వీజ మాసము వెళ్ళిపోవటానికి ఒకరోజు ముందరన్నమాట. ఆ నరక చతుర్దశి రోజు అంటే ఆ నరకాసురుడు చనిపోయిన రోజు కాబట్టి ఈ భూలోకానికి ఒక పీడ వదిలిపోయింది అని జనాలందరూ ఎక్కడెక్కడో దాక్కోనుంటారు వాడి బాధకి. అందరూ కోలాహలంగా బయటకొచ్చి సంతోషంగా పండగ చేసుకుంటూ దీపాలు వెలిగించుకుంటూ ఈ రకంగా నరక చతుర్దశి రోజు అందరూ తలంట్లు పోసుకోవటం, చక్కగా పిండి వంటలు చేసుకోవటం, అందరూ కూడా ఒకళ్ళిళ్ళకి ఒకళ్ళు వెళ్ళటం, హ్యాపీగా ఆనందంగా ఈ పండగ నరక చతుర్దశి రోజు జరుపుకుంటారు.
అమావాస్య చీకటిగా ఉంటుంది కదా, అందుకని అమావాస్య రోజు చాలామంది మనం అందరం కూడా దీపాలు పెట్టుకుంటాం. చక్కగా మంచి వెలుగులు ఇచ్చేటువంటి ద్వీ దీపాలని అలంకరించుకుంటాం. తర్వాత మన ఇండియాలో ఎన్నో స్టేట్లలో, నార్త్ ఇండియాలో కానీ ఇంకొక దగ్గర కానీ అందరూ ప్రతి ఒక్కళ్ళు ఈ దీపావళి పండగని చేసుకుంటారు. ఇప్పుడు ఆశ్వీజ మాసం వెళ్ళిపోయేదానికి ఒక్కరోజు ముందర ఈ పండగ వస్తుంది. మనం ఎలా చేసుకుంటాము అంటే, మనం అందరం దీపాలు పెట్టుకోవటం, పిండి వంటలు చేసుకోవటం, కొత్త బట్టలు ధరించటం, అన్నిటికీ మించి పిల్లలందరికీ ఆనందంగా టపాసాలు కాల్చుకోవటం. అర్థమైందా? ఎందుకు అంటే ఆ నరకాసురుడి పీడ వదిలిపోయింది కదా, ఇంకా మనమందరం ఇంకా హ్యాపీ అని ఆనాడు ఆ రకంగా అందరూ ఉత్సాహంగా ఈ పండగని జరుపుకున్నారు. కాబట్టి అలనాటి నుంచి ఇలనాటి వరకు మనం అందరం కూడా ఈ దీపావళి పండగని ఎంతో ఉత్సాహంగా సరదాగా అందరం జరుపుకుంటున్నాం అన్నమాట. ఇది ఈ దీపావళి స్టోరీ. అర్థమైందా పిల్లలు? మీకు నచ్చిందా? మీకు నచ్చితే లైక్ కొట్టండి, తర్వాత సబ్స్క్రైబ్ కూడా మర్చిపోకుండా చెయ్యండి. Okay, bye. మళ్ళీ వచ్చే వారం ఇంకో స్టోరీతో మీ నానమ్మ మీ ముందుకి వస్తుంది. బాయ్.